సగం లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తాడైతే కడుతున్నారు. చూద్దాం తాడైతే ఎట్లా కడుతున్నారు. సగం లోడ్ అయిపోయింది, మళ్ళీ వేరే చోట వెళ్ళాలి. తాడైతే కడుతున్నారు.
మధ్యకి కొంచెం కిందికి వేయండి రింగు. సింగిలే ఇక.
ఇంకోటి రింగులేసి అయితే తాడు కడుతున్నాం.
సింగిలే ఇక. కిందికి రండి,
ఇప్పుడు ఈ సైడ్ వద్దాం. ఇంకోటి పైన హమాలి అన్న అయితే ఉన్నాడు, రింగులు వేస్తున్నాడు. రింగులు వేసి తాడైతే గుంజుతాం. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే అగో అలా రింగులు అయితే వేస్తారు. రింగులు వేసి రింగ్ లోపల నుంచి మళ్ళీ తాడేస్తారు. తాడేసి ఇక్కడ హుక్ వేసి గుంజుతారు.
అన్నా
ఇద్దరు ముగ్గురు అయితే వస్తారు గుంజడానికి.
అన్నా
ఇటు రాండి, రావాలి ఇటు.
ఎవరు లేరయ్యా? ఎడిపారు పరగాలు.